హాయ్ అండి, welcome back to Sridevi Srinivas vlogs. ఈరోజు వచ్చేసి మా బాబు వాళ్ళ స్కూల్లో స్పోర్ట్స్ డే అండి, యాన్యువల్ స్పోర్ట్స్ డే అన్నమాట. పిల్లలకి ఏంటంటే స్పోర్ట్స్ డేలో ప్రతి ఒక్క ప్రోగ్రామ్ అనేది పెట్టారండి. స్కేటింగ్ కానీ ఇవన్నీ కూడా మనం వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మా బాబు ఎల్కేజీ అండి. ఎల్కేజీ వాళ్ళకి ఏంటంటే ఇలా అంబ్రెల్లా లాగా ఒక థీమ్, కలర్ థీమ్ అనేది అంబ్రెల్లా లాగా చేసేసి వీళ్ళకి ఒక సాంగ్ అయితే ఇచ్చారండి. సాంగ్ అయితే యాడ్ చేయట్లేదు, మనకేంటంటే యూట్యూబ్ అనేది సాంగ్ అనేది ఒప్పుకోదన్నమాట. అందువల్ల సాంగ్ అనేది పెట్టట్లేదు. పిల్లలు ఎలా పెర్ఫామ్ చేశారు ఏంటి అనేది మాత్రం కొంచెం అయితే చూసేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే మా మెమరబుల్ మూమెంట్స్ కూడా మీతో పంచుకుంటున్నామండి, అంతే, అంతకుమించి ఏం లేదు. మనకేంటంటే ఇక్కడ పోస్ట్ చేస్తే మేము ఒకవేళ ఫోన్లో పోయినా కూడా ఇక్కడ అనేది చూసుకోవచ్చు కదా పిల్లల్ని. అందువల్ల మీకు కూడా షేర్ చేద్దాము అని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుందండి. పిల్లలైతే చూడండి, మిస్ టీచర్స్ చెప్పిన ప్రతి ఒక్కటి కూడా ఎంత బాగా పెర్ఫామ్ చేస్తారో కదా. పిల్లలకి ఏంటంటే ఇట్లా చెప్పగానే అట్లా పట్టేస్తారనమాట. పెద్దవాళ్ళు కూడా అంత అవగాహన ఉండదండి, కానీ చిన్నపిల్లలు అయితే చాలా బాగా పట్టేస్తారు. టీచర్స్ కూడా చూడండి ఎంత ఎంజాయ్ చేస్తూ చిన్నపిల్లలతో కూడా చిన్నపిల్లల్లాగే వాళ్ళు కూడా పిల్లలతో ఎలా అయితే డ్యాన్స్ వేస్తున్నారు కదండి. మనం కూడా చిన్నప్పుడు ఇలానే ఎంజాయ్ చేసి ఉంటాం కదా. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా వీడియోస్ అనేది వస్తాయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో అయితే సో పాట అయిపోయిన తర్వాత పిల్లలు ఎలా అయితే లోపలికి వెళ్ళారండి. ఇక్కడ వచ్చేసి చూడండి, వీళ్ళు వచ్చేసి యూకేజీ పిల్లలు అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ స్టాండర్డ్ వాళ్ళకి యోగాతో ఒక నెంబర్స్ చెప్తే వాళ్ళు యోగా చేయటము. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా పిల్లలు జెండాని ఎన్ని కలర్స్ అయితే ఉంటాయో అంటే అదొక సాంగ్ లాగా చేసి అప్పటికప్పుడు వీళ్ళకి ఎలాంటి ప్రాక్టీస్ అనేది లేదండి, చాలా బాగా అయితే చేశారు పిల్లలు. పిల్లలు చేస్తుంటే మాకు నమ్మబుద్ధి కాలేదండి, పిల్లలు ఇంత బాగా చేస్తారా అని అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము కూడా. పిల్లలైతే ఇలా ఎంజాయ్ చేస్తారండి. ఇంకో వీడియో పార్ట్ 2 వీడియో వచ్చేసి పోస్ట్ చేస్తానండి. పార్ట్ 2 కూడా చూసేయండి. Thank you for watching.